Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఐబొమ్మ రవి కేసులో లాయర్ సలీం ఎంటర్ అయ్యారు. ఆయన ఏమన్నారు అనేది కనుక తెలిస్తే మీరు నిజంగా షాక్ అవుతారని కూడా చెప్పుకోవచ్చు. ఇంతటికీ లాయర్ సలీం ఎవరు అనేది కూడా ముందుగా మీరు తెలుసుకుంటే మీకు అందరికి కూడా ఆయన కెపాసిటీ ఏంటో కూడా మీకు తెలిసిపోతుంది. టాలీవుడ్ని షేక్ చేస్తున్నటువంటి ఐబొమ్మ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి ఇమ్మడి రవిని అరెస్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఇటువంటి నేపథ్యంలో రవి తరపు వాదించడానికి ప్రముఖ క్రిమినల్ లాయర్ సలీం రంగంలోకి దిగారు. అంటే గతంలో కోడికత్తి సీను, గులకరాయి కేసులో కూడా సంచలనాత్మకమైనటువంటి వాదనలు వినిపించినటువంటి సలీం ఇప్పుడు రవి కేసును టేకప్ చేయడం కూడా కొంత ఆసక్తికరంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. రవిని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించిన తర్వాత సలీం మీడియాతో కూడా మాట్లాడుతూ కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు, వ్యాఖ్యలు చెప్పడం జరిగింది. పోలీసులు రవిని అరెస్ట్ చేయడంలో రూల్ ఆఫ్ లా పాటించాలని, అంటే రూల్ ఆఫ్ లాను కూడా పాటించాలని, ఒక ముద్దాయికి న్యాయం సహాయం అందించడం అతని హక్కు అని కూడా పేర్కొన్నారు. రవి తండ్రితో మాట్లాడిన తర్వాత తాను ఈ కేసును చేపట్టానని కూడా, తన క్లయింట్కు న్యాయం జరిగేలాగా చూస్తానని కూడా ఆయన స్పష్టం చేశారు. అంటే ఈ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్గా ఉన్నటువంటి ఆయన ఈడీ కూడా ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉందనేసి కూడా వార్తలు, దానిపైన కూడా సలీం స్పందించారు. ఒకవేళ ఈడీ రంగంలో దిగినా కానీ తాము చట్టపరంగానే ఎదుర్కొంటామని కూడా ధీమాను వ్యక్తం చేశారు. గతంలో జగన్మోహన్ రెడ్డి, కవిత వంటి హై ప్రొఫైల్ కేసులో ఈడీ ఇన్వాల్వ్ అయిన విషయాన్ని కూడా గుర్తు చేస్తూ రవి విషయంలో కూడా చట్ట ప్రకారం నడుచుకుంటామని కూడా చెప్పుకొచ్చారు. ముఖ్యంగా రవికి సోషల్ మీడియాలో వస్తున్నటువంటి మద్దతు గురించి సలీం కొంత ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను కూడా వ్యక్తం చేశారు. సినిమా నిర్మాతలు కావచ్చు, పోలీసులు రవిని నిందితుడిగా చూస్తుంటే సామాన్య జనం మాత్రం ఇతన్ని ఒక మాస్ హీరోగా ఆదరిస్తున్నారని కూడా చెప్పుకొచ్చారు. అతను అంటే తను వస్తున్నటువంటి మెసేజ్లతో చాలామంది మీరు కేసులో ఈ కేసును తీసుకోవడం super sir, thank you sir అంటూ కూడా రవికి మద్దతుగా నిలుస్తున్నారని కూడా ఇది తనకు ఆనందాన్ని కలిగించిందనేసి కూడా సలీం చెప్పుకొచ్చారు. ప్రం అంటే ప్రస్తుతం పోలీసులు రవిని ఏడు రోజులు కస్టడీ కోరగా కోర్టు అతనికి ఫార్టీ వన్ డి నిబంధనల ప్రకారం లాయర్ సమక్షంలోనే విచారణ జరిపించాలని తాము కోరుతున్నామని కూడా సలీం తెలిపారు. బెయిల్ పిటిషన్ కూడా దాఖలు చేశామని, త్వరలోనే బెయిల్ వస్తుందని కూడా నమ్మకం ఉందని కూడా ఆయన చెప్పుకొచ్చారు. రవికి వ్యతిరేకంగా పోలీసులు సవాలు విసిరినా న్యాయపరంగా తాను గట్టిగానే పోరాడతానని కూడా ఆయన స్పష్టం చేశారు. ఫైనల్గా ఐబొమ్మ రవి కేసు ఇప్పుడు లాయర్ సలీం ఎంట్రీతో ఒక కొత్త రకమైనటువంటి మలుపు తిరిగింది. సినిమా పెద్దలు ఒకవైపు, నెటిజన్లు మరోవైపు ఉంటే మధ్యలో న్యాయస్థానం అంటే న్యాయస్థానం ఎలాంటి తీర్పు ఇస్తుందనేది కూడా ఇక్కడ వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. చూద్దాం, లాయర్ సలీం రవిని బయటికి తీసుకొస్తారా? అసలు ఇటువంటి వ్యవహారంలో కోర్టు ఏ విధమైనటువంటి తీర్పులు ఇస్తుంది, అసలు ఏం జరుగుతుంది అనే దానికి సంబంధించి ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.